Hello friends, welcome back to our channel. Indian మార్కెట్లో చాలా కాలంగా బడ్జెట్ ఫ్యామిలీ వాహనంగా పేరు సంపాదించుకున్న మారుతి ఈకో ఇప్పుడు 2025 మోడల్తో మళ్ళీ ఆటో మార్కెట్లోకి అడు వెర్షన్ కావడం వల్ల పెద్ద కుటుంబాల కోసం ఇది బెస్ట్ ఆప్షన్గా నిలుస్తోంది. ఇక ఇప్పుడు వచ్చిన కొత్త వెర్షన్లో మరిన్ని మార్పులు చేసి ఆకర్షణీయంగా, సేఫ్టీ పరంగా బలంగాను తయారు చేశారు. మొదటిగా చెప్పాల్సింది డిజైన్. బయట నచ్చేలా డిజైన్ చాలా సింపుల్గాను అందంగాను ఉండి పెద్ద వాహనంగా కనిపిస్తూ చుట్టూ black bumper, refreshed headlight design, new grille వంటివి కొత్తగా కనిపిస్తాయి. లోపలికి వెళితే ఇప్పుడు ఇచ్చిన డాష్ బోర్డ్ మరింత క్లీన్గా, ప్రాక్టికల్గా ఉంటుంది. Power steering, dual tone interior look ఇవన్నీ కూడా డ్రైవింగ్ అనుభవాన్ని మరింత కంఫర్టబుల్గా చేస్తాయి. ఇంజన్ విషయానికి వస్తే కొత్త 2025 మారుతి ఈకోలో 1.2 litre dual VVT petrol engine ఇవ్వబడింది. ఇది BS6 phase 2 నామ్స్కి అనుగుణంగా ఉంటుంది. పెట్రోల్ వెర్షన్ కంటే సిఎన్జి వేరియంట్ కూడా మంచి డిమాండ్ ఉంది. పెట్రోల్ మోడల్లో సుమారుగా 19 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. అయితే సిఎన్జి మోడల్ అయితే 26 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోందని కంపెనీ చెబుతోంది. సేఫ్టీ విషయానికి వస్తే 2025 మోడల్ ఈకోలో ఇప్పుడు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన ABS, reverse parking sensor, immobiliser, seat belt reminder వంటి భద్రతా ఫీచర్లు స్టాండర్డ్గా వచ్చాయి. ఇది మారుతి తీసుకున్న మంచి నిర్ణయం. కస్టమర్ల భద్రత మీద దృష్టి పెడుతోంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. 2025 మోడల్కు ధరలు కూడా చాలా అందుబాటులోనే ఉన్నాయి. దీని ప్రారంభ ధర సుమారు 5.5 లక్షల నుంచి మొదలవుతోంది. అయితే వేరియంట్ బట్టి సిఎన్జి మోడల్ అయితే 6.5 లక్షల వరకు ఉండొచ్చు. పెద్ద కుటుంబాలకైతే ఇది ఖచ్చితంగా ఓ ఎంపిక. స్కూల్ వ్యాన్, కార్గో వాహనం లాంటి వాణిజ్య అవసరాలకు ఈకో బాగా ఉపయోగపడుతుంది. మొత్తానికి చెప్పాలంటే మారుతి ఈకో 2025 మోడల్ సింపుల్ లుక్తో, ప్రాక్టికల్ ఫీచర్లతో, మంచి మైలేజ్, ధరతో మార్కెట్లో మళ్ళీ స్థానాన్ని ఏర్పరచుకుంది. బడ్జెట్ రేంజ్లో 7 సీటర్ ఎంపీవీ అవసరమై ఉండే ఎవరైనా ఈ వాహనాన్ని అయితే పరిశీలించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.